దేనివల్ల మనిషి గొప్పవాడవుతాడు అని? మనిషి జీవనంలో ధర్మాచరణం వల్ల మాత్రం గొప్పవాడవుతాడు. ఆచార్య శంకరులు తమ గ్రంథంలో ఒకచోట ఎవడైతే ధర్మాన్ని ఆచరిస్తాడో వాణ్ణి జనమంతా మహాత్ముడు అని అంటారట అని రాశారు ఆయన. యోహి ధర్మం చరతి తం లోక ఆచక్షతే మహాత్మాయం. కాబట్టి ధర్మాన్ని ఆచరించేవాడు, సత్యాన్ని పలికేవాడు, న్యాయాన్ని అనుసరించేవాడు వాడే మహాత్ముడవుతాడు, వాడే మహాపురుషుడవుతాడు, వాడే అన్యులకు ఆదర్శమవుతాడు. ఆ రీతిగా మనం కావాలి. మనమందరం అలా అయినప్పుడే మన దేశం అనేది అత్యంత సుభిక్షంగా ఉంటుంది, మిగతా అన్ని దేశములకు మార్గదర్శకం కాగలుగుతుంది. మన దేశం అనాది కాలం నుంచి ఈ ఒక ధర్మాన్ని, ఈ ఒక్క తత్వాన్ని అలవర్చుకొని వచ్చింది. ఈ తత్వమే, ఈ ధర్మమే మనకు శ్రేయస్సు.